హాయ్ ఫ్రెండ్స్, ఇది మొన్న 27 తారీఖున ఢిల్లీ వెళ్ళేటప్పుడు తీసిన వీడియోనమాట. చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉంది. చాలా లక్కీ. సో వెళ్ళొచ్చు, హ్యాపీ. Thank you.
Friends, చూస్తున్నారు కదా, మేము ఎక్కబోయే ఫ్లైట్ ఇదే అనమాట. ఎంత పెద్దదో పొడవుగా ఉందో చూస్తున్నారు కదా. ఏరియా ప్లేస్ ఓకే, సూపర్ కదా. ఆహాహా, ఇదిగోండి దారి, ఇదిగోండి ఫ్లైట్. ఓకే.
ఇది లోపలికి ఎక్కేటప్పుడు అన్నమాట చాలా పొడవుగా ఉంటుంది. అండ్ సీట్లు కూడా చూస్తున్నారు కదా, ఎక్కువ జనాలు, సుమారుగా మన ఆర్టీసీ బస్సులు నాలుగు బస్సులు పట్టే అంత పొడవు జనాభా ఉంటారు. సుమారుగా 270 నుండి 300 వరకు ఇది పట్టగలదు. ఈ ఫ్లైట్లు చాలా పెద్దగా ఉంటాయి. సో ఫస్ట్ టైం చూసిన వాళ్ళకి ఆశ్చర్యంగా ఉంటుంది. సో ఒక్కసారైనా ఎక్కాలి, బాగుంటుంది. Thank you.
शौचालयों में स्मोक डिटेक्टर्स लगे हुए हैं। इलेक्ट्रॉनिक उपकरणों का
ఇది పైనుండి ఆ వైజాగ్ ల్యాండ్ అయ్యే టైంకి తీసిన వీడియో. సుమారు ఒక 20 నిమిషాలు ఉంది ల్యాండ్ అవ్వడానికి అనగా తీసింది. అలాగ కిందకి వెళ్తుంటే వర్షం వస్తుంది, వర్షం పడుతూ ఉంటుంది. అలాగ వెళ్తే అది వైజాగ్ సముద్రం మనకు కనబడుతుంది. దగ్గర ల్యాండ్ అవుతుంటే టైం అనమాట ఇది.
సముద్రం.
అసలు ఆ వైజాగ్ సిటీ అది ఎంత చిన్నగా కనబడుతుందో, పెద్ద పెద్ద డాబర్లు.
కైలాసగిరి.
ఫ్రెండ్స్, ఇంకొకటి, ఎక్కేటప్పుడు కొంచెం భయంగా ఉంటుంది, మళ్ళీ అది పైనుండి దిగేటప్పుడు ఒక చిన్న భయం వేస్తుంది. సో పర్వాలేదు, మొత్తానికి అయితే బాగానే ఉంటుంది. ఫస్ట్ టైం ఉన్న వారికైతే కొంచెం భయమే, కానీ దిగులు, భయము ఇలాంటివి ఏమి ఉండవు. మొత్తానికి బాగుంటుంది. ఒక్కసారైనా లైఫ్లో వెళ్ళాలి కదా. సో అదిగోండి, అది సముద్రం అనమాట. వైజాగ్ ల్యాండ్ అయ్యే టైం దగ్గర ఇది వైజాగ్. ఇలాగెళ్తే కిందకి వెళ్తే వర్షం పడుతుంది, మేఘాల కిందకి వెళ్తే వర్షం పడుతుంది. అదిగోండి, అది సముద్రం అన్నమాట. అది సముద్రం. ఇంకా ఇంకొక 10-15 నిమిషాల్లో.
ఇది ఫ్లైట్ దిగేటప్పుడు అనమాట. దిగిన తర్వాత ఢిల్లీలో తీసింది. ఇది మళ్ళా ఢిల్లీ నుండి ఎక్కేటప్పుడు అనమాట. ఇతను నా పక్కన ఉన్న అతను ఎంపీపీ గుమ్మలక్ష్మీపురం, కళ్ళద్దాలు గుమ్మలక్ష్మీపురం సర్పంచ్ అనమాట. Thank you.